ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా విశేష స్పందన లభిస్తుంది. సంగారెడ్డి జిల్లాలో అమలవుతున్న స్వచ్ఛ భారత్ అభియాన్ పథకంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. సంగారెడ్డి జిల్లాలోని ఆరు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీలు, మూడు రెవెన్యూ డివిజన్లు, ఎనిమిది మున్సిపాలిటీల్లో స్వచ్ఛ భారత్ పథకం కింద గడిచిన పదేళ్లలో చేపట్టిన కార్యక్రమాలతో ఎంతో మార్పు కనిపిస్తోంది. స్వచ్ఛతపై ప్రజల్లో అవగాహన పెంచడానికి వివిధ కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు స్వచ్ఛతా కార్యక్రమాల్లో ప్రజలకు భాగస్వాములను చేసేలా జిల్లా అధికారులు పలు కార్యక్రమాలు చేపట్టారు. అమీన్పూర్ మున్సిపాలిటీలో సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలపై ప్రజలకు జిల్లా అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరణతో పాటు మొక్కలు నాటడం, ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కల్పించడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతపైన మున్సిపల్ అధికారులు ప్రజలకు నిరంతరం అవగాహన కల్పిస్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని కాలనీల్లో పారిశుద్ధ్య సిబ్బంది మున్సిపాలిటీ విలీనమైన గ్రామాలను కలుపుకొని ప్రతిరోజు వీధులను శుభ్రం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ ఏడాదితో పదేళ్లు పూర్తయిన సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అమీన్పూర్ మున్సిపాలిటీని పరిశుభ్రంగా తీర్చిదిద్దేందుకు అధికారులు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ స్వచ్ఛతా కార్యక్రమాల్లో ప్రజలు ఎంతో ఆసక్తిగా పాల్గొంటున్నారని, ప్రజల భాగస్వామ్యంతో అమీన్పూర్ మున్సిపాలిటీని మరింత స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామన్నారు.
మన ఏవైతే స్వచ్ఛ భారత్ ఉన్నదో, మన మెయిన్ రోడ్ స్వీపింగు, మన జీపీ పాయింట్లు, సెగ్రిగేషన్, తడి చెత్త, పొడి చెత్త, మన ఈ గల్లీలు స్వీపింగు ఇవన్నీ చేస్తున్నాము.
మేము పొద్దున్నే ఉదయం ఐదింటికి వస్తాము. స్వీపర్గా చేస్తామండి. ఎక్కడ జీపీ పాయింట్ ఉన్నా కూడా చెత్త ఎత్తేస్తామండి. స్వచ్ఛ భారత్ నీట్గా చేస్తామండి. ఎక్కడ చూసినా మంచిగా ఉంచుతాము. ఎక్కడ చెత్త కానీ ఏం కానీ ఉంచము.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ నందు వార్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి స్వచ్ఛ స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ప్రతిరోజు ఐదు గంటల నుండి మా మున్సిపాలిటీలో వీధులు, రోడ్లు, జీవీపీ పాయింట్స్ చెక్ చేయడము, డోర్ టు డోరు చెత్తను సేకరించడము, దానిని తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి ఈ డంపింగ్ యార్డ్కు పంపించడము జరుగుతుంది.
అంజన్ కుమార్, నేను అమీన్పూర్ శానిటరీ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్నాను. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి అది సెగ్రిగేషన్ చేసి మన డంప్ యార్డ్లో తీసుకొచ్చి అది ఆ, ఎరువుగా తయారు చేసి ఆ ఎరువుని చెట్లకు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ రోడ్లు కానీ కాలనీలు కానీ క్లీన్ చేయడం వల్ల ఈరోజు మన భారతదేశంలో కూడా ఆ, పరిశుభ్రంగా ఉండడానికి వీలు పడుతుంది. అదేవిధంగా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఈరోజు మనకు మహమ్మారిగా ఏర్పడడం జరిగింది. ప్లాస్టిక్ కూడా ఆ, ఈ మొత్తంగా తగ్గియడానికి అమీన్పూర్ మున్సిపాలిటీ కృషి చేస్తుంది.
Bureau report, Doordarshan news.